Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 7. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. విక్రాంత్ ఇంటికి చేరుకునేసరికి అక్కడ అతడి కోసం అన్నట్టు ఎదురు చూస్తూ ఉన్నాడు బాలు. విక్రాంత్ సార్ హడావిడిగా కార్ తీసుకుని ఇలా అర్ధరాత్రి పూట బయటకు వెళ్ళడం, కనీసం తనని వెంటకు తీసుకువెళ్ళకపోవడం వెనక కారణమేమిటో అతడికి అర్థం కాలేదు. అంతేకాదు, మార్నింగ్ పెద్ద ఫైట్ జరిగింది. ఆ విషయం ఇప్పటి వరకు ఇంట్లో ఎవరికీ తెలీదు. ఇప్పుడు మళ్ళీ ఏదైనా యాక్షన్ సీన్ రిపీట్ అవుతుందా? అమ్మగారికి విషయం తెలిస్తే నా ప్రాణం తీస్తారు, సార్ని ఎందుకు ఒంటరిగా పంపించావు అని నిట్టూరుస్తూ గుర్కాలా కాచుకొని చూస్తుంటే విక్రాంత్ రానే వచ్చాడు. అతడు కార్ దిగడమే బాలు ఎదురొచ్చి ఏగాదిగా చూస్తూ, సార్ మళ్ళీ ఏదన్నా ఫైటింగ్ జరిగిందా? ఎక్కడికి వెళ్ళారు సార్? నాకు చెప్పి ఉంటే నేను కార్ నడిపేవాణ్ణేగా. నేనున్నది ఎందుకు చెప్పండి? అసలు ఎక్కడికి వెళ్ళారు సార్ అని కంగారు పడుతూ ఉంటే విక్రాంత్ రిలాక్స్గా, బాలు ఎందుకంత కంగారు? నేను టీ తాగడానికి వెళ్ళాను, అది కూడా ఆ ఫ్రాడ్ అనన్య ఇంటికి. ఆ ఫ్రాడ్ నా నిద్ర పాడు చేసింది. ఆమె ఓ కంగారు పడిపోతూ నాకు ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉంది. నీకెలా ఉంది, ఏమైంది, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు అంటూ ప్రశ్నలు చిరాకేసిపోయింది నాకు. దాంతో నిద్ర కూడా పోయింది. అందుకే వెళ్ళి దాని చేత్తోని టీ పెట్టించుకొని తాగి వచ్చాను. ఇప్పుడు రిలీఫ్గా ఉంది, వెళ్ళి నిద్రపోతా అంటూ విషయం చెప్పాడు. బాలు ఆశ్చర్యపోతూ, అలాగా, ఒక కప్పు టీ కోసం 20 కిలోమీటర్ల దూరం ఇంత రాత్రి మీద వెళ్ళి ఆ మేడం చేత్తో టీ పెట్టించుకొని తాగారా? ఎందుకు బాస్, ఆ టీ మన ఇంట్లో దొరకదా ఏంటి? కుక్కీ ఆర్డర్ వేస్తే చేసి పెట్టేవాడుగా. అదేదో ఆమె మీకు ఏమైందో తెలియని కంగారులో ఉంది అని మీరు బాగానే ఉన్నారని చెప్పకుండా చూపించి రావాలి అన్నట్టు అర్ధరాత్రి పోయి ఆమెకు కనిపించి వచ్చారు అన్నట్టు ఉంది. అసలు విషయం ఏమిటి సార్? మీరు అనన్య మేడంని పెళ్లి చేసుకుంటున్నారా?
అసలు ఆమెను ఫ్రాడ్ అని ఎందుకు పిలుస్తున్నారు? పెళ్లి చేసుకుంటా అంటూ అందరి ముందు మాట చెప్పారు. అంతా అదే నిజమంటున్నారు. రేపు వార్తల్లో కూడా వస్తుంది. మీరు తులసి ప్రకాష్ ఇండస్ట్రీలో భాగస్వామ్యం తీసుకుని బిజినెస్ రన్ చేస్తారా? నాకేమీ అర్థం కాలేదు అని వరుస ప్రశ్నలు వేసుకుంటూ పోతుంటే విక్రాంత్ ఇరిటేట్ అవుతూ బాలు నెత్తి మీద ఒకటిచ్చి, నోరు మూసుకొని పోయి పడుకో, రేపు వార్తల్లో నువ్వు ఎక్స్పెక్ట్ చేసినంత సీన్ రాదు, ఓకే అని స్టైల్గా వెళ్ళిపోతూ ఉంటే బాలు ఆశ్చర్యంగా ఏం జరుగుతుంది ఏంటో నాకేం తెలియడం లేదు అనుకుని వెళ్ళిపోయాడు. విక్రాంత్ అనన్య మిడ్ నైట్ టీ తాగుతూ మాట్లాడుకుంటూ రోడ్ మీద ఓపెన్ గా నిలుచొని ఉండడం నీల్ మల్హోత్రా మనుషులు చూశారు. కానీ విక్రాంత్ మీద దాడి చేసే ధైర్యం చేయలేదు. మార్నింగ్ వాళ్ళ మనుషులని విక్రాంత్ ఎంతలా కొట్టాడో ప్రస్తుతం వాళ్ళంతా బెడ్ రెస్ట్ లో ఉన్నారు. అందుకే అంత ధైర్యం చేయలేక నీల్ మల్హోత్రాకి మ్యాటర్ చేరవేశారు. అతడు రగిలిపోతూ, అను చాలా డేర్ చేసింది, ఈ నీల్ సంగతి తెలిసి కూడా మోసం చేస్తుంది, నాకు నచ్చని పని చేసింది. అయినా ఆ విక్రాంత్ అనన్యకి ఎలా పరిచయమని ఆలోచిస్తూ ఉన్నాడు. శేషాచలం అంతా తారుమారయ్యింది అని నేటితో తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడుతుంది అనుకుంటే మధ్యలో విక్రాంత్ ఇన్వాల్వ్ అయ్యి పెద్ద హీరో బిల్డప్ ఇచ్చి వెళ్ళాడు. అంతేకాదు, రేపు షేర్ హోల్డర్స్ మీటింగ్ పెడతాడంట. ఏం జరుగుతుంది ఏమీ అర్థం కావట్లేదు. చేతికొచ్చిన 500 కోట్లు పోయి ఇప్పుడు షేర్ హోల్డర్స్ మీటింగ్లో మ్యాటర్ మొత్తం మారిపోయా. ఆ రవిప్రకాష్ చచ్చి కూడా గెలిచాడు, వీల్లేదు, నేను ఊరుకోను. ఈ విక్రాంత్ సడన్ ఎంట్రీ వెనుక సీక్రెట్ ఏమిటో తెలుసుకొని అంతా స్మాష్ చేస్తాను అని అతడి తోటి వ్యాపారి శంకర్తో డిస్కస్ చేస్తూ మందు కొడుతూ ఉన్నాడు. టెన్షన్తో భయంగా ఉన్న అనన్య విక్రాంత్ సడన్ ఎంట్రీ అలా రాత్రి వచ్చి టీ తాగించి వెళ్లడంతో టెన్షన్ షాక్గా మారి మంచి నిద్ర పట్టేసింది. మరుసటి రోజు ఉదయం 7 గంటల వరకు ఆమె నిద్ర మేలుకోలేదు. తులసి గారు పరిస్థితి అర్థం చేసుకుని భర్త దూరమైన కూతురు క్షేమం కోసం ఆవిడ దుఃఖం మనసులోని దాచుకొని గుండె నిబ్బరం తెచ్చుకొని కాఫీ చేసి అనన్య గదిలోకి వెళ్లారు. ఆమె ఇంకా నిద్రపోతూ ఉండేది చూసి తట్టి లేపారు. అనన్య ఉలిక్కిపడి మేలుకుంది. తులసి గారు నవ్వుతూ, గుడ్ మార్నింగ్ బేబీ, కాఫీ తీసుకో. ఏంటి బాగా అలసిపోయినట్టున్నావు, మెలకువ రాలేదు అని అడుగుతూ కాఫీ ఇచ్చారు.
అనన్య తడబడుతూ, నైట్ ఓ మెంటల్ కేసు తగిలిందిలేమ్మా, అందుకే ఉదయం మెలకువ రాలేదు, ఆఫీస్కి వెళ్ళాలి, టైం లేదు అంటూ కాఫీ తాగి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చింది. అనన్య ఆకలికి అస్సలు ఉండలేదు. అలాంటిది గత 4 రోజులుగా సరిగ్గా ఫుడ్ తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం చాలా ఆకలి వేస్తుంది. గబగబా టిఫిన్ చేసి బయటకు వెళ్తూ ఉండగా విశ్వనాథ్ గారు ఫోన్ చేశారు. అనన్య ఆయనతో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని ఆఫీస్కి రమ్మంది. షేర్ హోల్డర్స్ మీటింగ్ పెడతాడంట ఆ మెంటల్ ఫెలో. అసలు ఆ ఈడియట్ నైట్ ఎంత గొడవ చేశాడో తెలుసా అంకుల్? నాకు 100 టిప్ ఇచ్చాడు. వాడి సంగతి చెప్తాను. మీరైతే ఆఫీస్కి రండి, చెప్తా వాడి సంగతి. ఎలాగో 10కి వస్తాడంటగా అని విశ్వనాథ్కి అర్థం కాని మాటలు చెప్పి ఆఫీస్కి చేరుకుంది. ఆమె వచ్చేసరికి మేనేజర్ అక్కడ స్టాఫ్ ఎంతో మర్యాద చేస్తూ welcome చెప్పారు. ఆమె వెనకే విశ్వనాథ్ వచ్చాడు. అక్కడ వర్కర్స్ ఆమె వచ్చాక కూడా ఇంకెవరి కోసమో అన్నట్టు ఎదురు చూస్తున్నారు. అనన్యకి ఇరిటేట్ గా అనిపించి వాళ్ళ వైపు ఏంటి సంగతి అన్నట్టు చూసింది. వాళ్ళంతా ఎక్స్ట్రాస్ అయ్యేది విక్రాంత్కి. అతడు ఇంకా రాకపోవడంతో సార్ ఇంకా రాలేదు ఏంటి మేడం అని ఆతృతగా ఎదురు చూస్తున్న ఫేస్ పెట్టుకొని అడుగుతారు. అనన్యకి ఎక్కడలేని చిరాకు వేసి, ఇప్పుడు అతడితో మీకేంటి పని, రావాల్సిన నేను వచ్చానుగా అంటుండగా విక్రాంత్ ఎంట్రీ ఇచ్చాడు. అతడితో పాటు వెంట బాలు కూడా ఉన్నాడు. అతన్ని చూసి అనన్య షాక్ అయింది. అతడు చూడడానికి చాలా స్మార్ట్ గా హీరోలా ఉన్నాడు. అక్కడ అందరినీ ఆకర్షిస్తూ మ్యాన్లీగా ఉన్నాడు. ఆమెకి కాస్త కన్ఫ్యూజన్ గా అనిపించింది. అంకుల్, హాస్పిటల్లో నేను కిస్ చేసింది వీడినేనా అని అడుగుతూ ఉండగా విక్రాంత్ ఆమె ముందుకొచ్చి, నేను కూడా రావాలి, నేను లేకుంటే నువ్వు వచ్చినా వేస్ట్ అని మేనేజర్ ఫీలింగ్. డార్లింగ్ అంతేగా అంటూ అతడి వైపు చూశాడు. ఏదో సెలబ్రిటీని చూసినట్టు అక్కడ ఉన్న అందరూ ఎగబడి మరీ విక్రాంతిని చూస్తూ విష్ చేస్తూ ఉన్నారు. అనన్యకి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఇది నా ఆఫీస్, మా డాడ్ కంపెనీ, మధ్యలో ఈ మెంటల్ ఫెలో బిల్డప్ ఏంటి? ఈ స్టాఫ్ ఓవర్ యాక్షన్ ఏమిటో అర్థం కావడం లేదు అని కోపంగా చూస్తూ ఆమె క్యాబిన్ వైపు వెళ్ళిపోయింది.
విక్రాంత్ అందర్నీ తమ పనులు చూసుకోండి అని చెప్పి అతడు బాలుకి సిగ్నల్ ఇచ్చి ముందుకు కదిలాడు. బాలు అతన్ని ఫాలో చేస్తూ ఉన్నాడు. అనన్య క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. వెంటనే మిగిలిన వాళ్ళు వచ్చారు. అంతే, ఆమె అరవడం మొదలుపెట్టింది. అసలు నీ ఉద్దేశం ఏమిటి? నీ ఇష్టానికి బిల్డప్ ఇస్తున్నావు, నాకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. అసలు ఏమనుకుంటున్నా నువ్వు? నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటే వినేది లేదు సరికదా, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నా దగ్గర 25% తీసుకుంటున్న ఒక హెల్పర్వి నువ్వు. అలాంటిది నేను చెప్పింది నువ్వు చేయకుండా, నా మాట వినకుండా తిరిగి నాకు పని చెప్తావా? అంకుల్ ఈ మెంటల్ ఫెల్లో నైట్ ఎంత గొడవ చేశాడో తెలుసా? అర్ధరాత్రి ఇంటికొచ్చి టీ చేసి ఇవ్వాలి, లేదా గొడవ చేస్తానని బెదిరించాడు. నాకే టిప్పిచ్చాడు. అసలు ఎవరిచ్చారు ఇతడికి నా ఇంటికి వచ్చే రైట్ అని చిటికలు వేసి వేలు చూపించి అడుగుతూ ఉంటే విక్రాంత్ సీరియస్ అవుతూ, ఓయ్ ఫ్రాడ్, తగ్గు, నువ్వు ఇలా రెచ్చిపోతావని నాకు తెలిసే, అందుకే నా జాగ్రత్తలో నిన్న. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను ఇంటికి ఎక్కడ వచ్చాను? ఇంటి బయటే వచ్చాను. అదే ఇంటి లోపలికి వస్తే కదే వేరేగా ఉంటుంది చూడు. లాయర్వి, నిన్న నీ మేడం పరాపరా సంతకం చేసి ఇచ్చిన పేపర్స్ ఒరిజినల్స్ భద్రంగా ఉన్నాయి అనుకో, చదువుకో, మేడంకి ఎక్స్ప్లెయిన్ చేసుకో అంటూ ఇచ్చి అనన్య వైపు కోపంగా చూస్తూ, ఏంటి పొగరు రెచ్చిపోతున్నావు? నాకు నువ్వు 25% షేర్ ఇచ్చేది ఏముంది? కావాలి అంటే నేనే నీకు 25% ఇస్తాను, తీసుకొని లండన్ పో, లేదా కంపెనీ రూల్ ప్రకారం బ్యాంక్ అప్పు తీర్చే వరకు నేను ఇక్కడ ఏం చేసినా ఎలా బిహేవ్ చేసినా అడ్డు చెప్పకుండా ఉండాలి. అంతేకాదు, నేను ఎప్పుడు ఏ పని చెప్పినా మారు మాట్లాడకుండా చేసి పెట్టాలి, నాకెదురు చెప్పకూడదు. అంతకంటే ఇంపార్టెంట్ విషయం, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, లేదా నేను ఊరుకోను. చెప్తున్నా, నువ్వే నీ కంపెనీ రెస్పాన్సిబిలిటీ 75% నాకు అప్పచెప్పినట్టు, ఈ కండిషన్స్ కి ఒప్పుకుంటున్నట్టు అగ్రిమెంట్ సైన్ చేశావు. సో నచ్చితే భరించు, లేదా ఇచ్చింది తీసుకొని లండన్ పో. నీకు ఎలాగో బిజినెస్ చేత కాదు, సమస్యని జెన్యున్ గా ఎదుర్కొనే తెగింపు లేదు, ఫ్రాడ్ చేయడం, పొగరు చూపించడం. సో నేను కాబట్టి 25% అయినా ఇస్తున్నా. నేను అంటూ రాకుంటే చిల్లి గవ్వ కూడా మిగిలేది కాదు. సో ఆప్షన్ చాయిస్ నీదే అని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు.
విశ్వనాథ్ ఆ పేపర్స్ రీడ్ చేసి, అవునమ్మా, ఇందులో అతడు చెప్పినట్టే ఉంది అన్నారు. అనన్య మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయింది. ఉన్నట్టుండి ఊహించని షాక్ ఇచ్చాడు విక్రాంత్. అతడి మాటలు అలాగే చెప్పిన కాంట్రాక్ట్ విని అనన్య మతిపోయింది. విశ్వనాథ్ గారు పేపర్స్ చూసి అంతా విక్రాంత్ చెప్పినట్టే ఉంది అన్నారు. అంతే, అనన్య సీరియస్ అవుతూ, రే మెంటల్, ఏంట్రా నీ ఉద్దేశం? నాకు 25% ఇస్తాను అంటావా? ఇదేం నీ బాబు సొమ్ము కాదు, నా బాబు సొమ్ము. అయినా నన్ను చీట్ చేసి అగ్రిమెంట్ చేసుకున్నావు. తిరిగి నన్ను ఫ్రాడ్, మోసగత్తే పొగరు అంటావా? నువ్వు ఫ్రాడ్ రా, నీది మోసం, నాది కాదు. ఇది అగ్రిమెంట్ కానే కాదు, దీనికి నేను ఒప్పుకోను. ఇందులో రాసి ఉన్న ఏ మ్యాటర్ నువ్వు నాతో చెప్పలేదు. అంత మోసం, ఇప్పుడే నిన్ను బయటకి గెంటేస్తా అని రెచ్చిపోయి అరుస్తుంటే బాలు భయంగా చూశాడు. ఈవిడ మరీ ఎక్కువ తిడుతుంది, అయినా బాస్ కూడా ఎక్కువే చేశారు. ఇదేం దౌర్జన్యం? ఆవిడ కంపెనీ ఈయన స్వాధీనం చేసుకోవడం ఆ అవసరం ఏముంది ఈయనకి అని అర్థం కానట్టు చూస్తుంటే విశ్వనాథ్ అనన్యని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. విక్రాంత్ చిటికలు వేస్తూ, ఓయ్ అంత వద్దు, తగ్గు. ఎవరిది మోసం? ఎవరు ఫ్రాడ్? నేనేం నీ కళ్ళకి గంతలు కట్టి సైన్ చేయించుకోలేదు. నువ్వు చదవకుండా సంతకాలు చెయ్యని చెప్పలేదు. నువ్వే నీ మోసం ఎక్కడ బయటపడుతుందో అని భయంతో చూసుకోకుండా సైన్ చేశావు. అది నీ స్వార్థం కోసం. నేను నా సేఫ్టీ చూసుకోవాలిగా. చూడండి లాయర్, మీ ముందే ఎంత పొగరుగా రే మెంటల్ అంటూ మర్యాద లేకుండా మాట్లాడుతుంది. బిహేవియర్ తెలియని మంకీ ఈమెకు లండన్లో సీట్ ఎవరిచ్చారో చెప్పండి తనకి. నాకు ఎదురు చెప్తే తనకే నష్టమని. అనన్య ఇంకాస్త ఫైర్ అవుతూ, ఏంట్రా నష్టం హా? అయ్యో పాపం, నా కారణంగా సమస్యలు పడతాడని జాలిపడి నిన్నంతా టెన్షన్ పడితే నాకింత మోసం చేస్తావా? నేనెలా ఈ కాంట్రాక్ట్కి ఒప్పుకుంటాను అనుకున్నావు? అయినా నీకు ఈ డబ్బు వెంట్రుకతో సమానం అన్నావుగా, మరి ఎందుకు అంత ఆశ కలిగింది? నీ ఇష్టానికి పేపర్స్ రెడీ చేసి పెట్టుకున్నావు. నువ్వు చెప్పింది నేను వినాలి, నీ ఆర్డర్ ప్రకారం నడుచుకోవాలి అని 75% కాజేయాలని ఆశ ఎందుకు చెప్పు అని అతడు మీది మీదికి వెళ్ళి అడుగుతుంటే విక్రాంత్ వెనక్కి తగ్గి, నాకేం నీ బాబు సొమ్ము మీద ఆశ లేదు, ఫ్రాడ్ నీకే ఉంది. అందుకే చీట్ చేసైనా సరే బోర్డు కమిటీకి వెళ్లాల్సిన 500 కోట్లు కొట్టేయాలని చూసావు. ఆ క్రమంలో ముక్కు మొహం తెలియని నాలాంటి వాడిని కోమాలో ఉండగా అటాక్ చేసి ముద్దు పెట్టుకున్నావు. ఛీ, తలుచుకుంటే ఒళ్ళు మండుతుంది. I hate you. నిజం చెప్పు, ఆ ప్లేస్లో నేను కాకుండా ఇంకెవరున్నా నువ్వు ఇలాగే చేసేదానివేగా. ఛీ, అందుకే నువ్వంటే నాకు అసహ్యం. అందుకే నీ మీద కేసు పెట్టాలి అనుకున్నా. కానీ తండ్రి చనిపోయిన కొద్ది రోజులకే డబ్బు కోసం మోసం చేసిన కూతురని పేపర్లో వస్తుంది, ఈ పేరెంట్స్ పరువు పోతుంది అని ఒకే ఒక కారణంతో వదిలేశాను. కానీ నువ్వు నేను చేసింది తప్పు కాదు అని సమర్థించుకొని నాతో పొగరుగా మాట్లాడావు. క్షమాపణ చెప్పకుండా పొగరు చూపించి నా మొహం చూడను అంటావా? మరి ఎందుకు నిన్ను విడిచిపెట్టాలి చెప్పు? ఇక నా మొహం చూడాలి, ఇంక రోజు నా మొహం చూడాల్సి వస్తుంది. అందుకే మీటింగ్ టైంకి వచ్చి అంతా నా హ్యాండ్లోకి తెచ్చుకున్నా. అప్పటికే నువ్వు వేరే ప్లాన్ చేసుకున్నట్టు ఉన్నావు. బట్ నేను సడన్ ఎంట్రీ ఇస్తాను అని ఎక్స్పెక్ట్ చేసుండవు, అంతేనా? నువ్వు ఇలాంటి ఎగస్ట్రాలు చేస్తావని అగ్రిమెంట్ సైన్ తీసుకున్నా. నా రేంజ్, నా రెస్పెక్ట్, నా వాల్యూ నీకు తెలియాలి అని చేశాను. నిజంగా నీ తండ్రి కంపెనీ మూతపడకుండా ఉండాలి, బ్యాంక్ అప్పు తీర్చాలని నీకుంటే పోరాడు, ప్రయత్నం చెయ్యి. సమస్య ఎదుర్కొనే చేత కాదు అంటే నేనంతా హ్యాండ్ ఓవర్ చేసుకొని రన్ చేసుకుంటా. ఇచ్చింది తీసుకొని లండన్ పో, అంతేకాని నువ్వు తప్పు చేసి నన్ననే రైట్స్ నీకు లేవు పొగరు. చాయిస్ నీదే. నన్ను భరిస్తూ ఎదురయ్యే సమస్య ఫేస్ చేస్తూ కంపెనీ నష్టాల్లో ఉంది, దాన్ని లాభాల్లోకి తీసుకురా, లేదు అంటే ఇచ్చింది తీసుకుపో. ఈ బ్యాంక్ అప్పు తీరిన తర్వాత నీకింకా నా అవసరం ఎలాగో ఉండదు. నీ కంపెనీ నీకే ఇచ్చేసి గుడ్ బై చెప్తాను. అంతేకాని నేను ఈ కంపెనీ సగభాగస్వామ్యం తీసుకొని నీలాంటి బ్రెయిన్లెస్ ఫెలోకి ఆఫ్ మైండ్ పొగరు అహంకారానికి బాధ్యత చస్తే ఇవ్వను. నన్ను భరించక తప్పదు అంతే అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇంకా స్ట్రాంగ్ టాస్క్ ఇచ్చాడు. ఆమె అతన్ని భరించాలి తప్పదు అని అర్థమవుతుంది. విశ్వనాథ్ గారు కూడా ఇంతకంటే మార్గం లేదు. అనన్య, నువ్వు అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు ఏమాత్రం ఇరిటేట్ అయినా అంతా మొదటికే వస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పారు. అనన్య విక్రాంత్ వైపు కోపంగా చూస్తూ ఉంటే విక్రాంత్ నవ్వుతూ, అంటే ఒప్పుకున్నట్టేగా, సో ఇక నా ముందు నీ పొగరు చూపించడం తగ్గించుకో, లేదా అంతా మొదటికే మోసం వస్తుంది అని నవ్వాడు.
అనన్య రియాక్ట్ అవుతూ, నీ ముందు పొగరు తగ్గించడం జరగదు, అలాగే నా తండ్రి కంపెనీ విడిచి వెళ్ళడం జరగదు, నిన్ను భరిస్తాను, ఓకే, అగ్రిమెంట్ ప్రకారం నువ్వు చెప్పే పని చేస్తాను, కానీ నీకు రెస్పెక్ట్ ఇవ్వడం జరగదు. నాకు హేట్ you చెప్పావుగా, నీకు డబుల్ హేట్ you చెప్తున్నా, I hate you అని అతన్ని రెచ్చగొట్టి మీటింగ్ హాల్ వైపు వెళ్ళిపోయింది. విశ్వనాథ్ గారు నిట్టూర్చి విక్రాంత్ వైపు చూశాడు. అతడు చిన్న స్మైల్ ఇచ్చి, ఓకే, మొత్తానికి నేనే పైన ఉన్నా, నాకు అది చాలు, బాలు వెళ్దామా అంటూ ముందుకు కదిలాడు. అంతా మీటింగ్ హాల్ చేరుకున్నారు. మరి అక్కడ మీటింగ్ లో ఏం జరగబోతుంది? ఇక అనన్యని ఒక ఆట ఆడుకుంటాడేమో మన మెంటల్ ఫెలో. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. Thank you, bye.